యాగంటి వెంకటేశ్వర్లు.
యాగంటి వెంకటేశ్వర్లు. చైర్మన్గా ఎన్ని సంవత్సరాల నుండి ఉంటున్నారండి?
2016 నుంచి.
2016. అమ్మవారు ప్రసిద్ధిగా బాగా డెవలప్మెంట్గా ఎంత వస్తుందండి ఆదాయం కానీ ఏదైనా? గవర్నమెంట్
సంవత్సరానికి ఇప్పుడు 3 కోట్ల చిల్లర, 3 కోట్ల 80 లక్షలు దాటుతుందండి. దీని త్వరలో ఈ 4 ఇయర్స్లో డీసీడబ్ల్యూ చేయాలి. అంటే డిప్యూటీ కమిషనర్ హోదా ఉన్నవాళ్ళు మనకి ఈఓ రావడానికి అర్హులు అనమాట. ఇప్పుడైతే ఏసీ అంటే అసిస్టెంట్ కమిషనర్ ఇప్పుడు మనకి ఈఓ వస్తారు. డీసీ కావాలంటే 7 లక్షలు, 7 కోట్లు ఇన్కమ్ ఉంటే పర్ సంవత్సరం పర్ ఇయర్ 7 కోట్లు ఇన్కమ్ కనుక మనం చూస్తే డీసీ క్యాడర్ వాళ్ళు మనకి ఈఓ వస్తారు. మేము ఈ 4 ఏళ్ళలో 7 కోట్లు ఇన్కమ్ రీచ్ అయ్యి డీసీని ఈఓగా తెచ్చుకోవాలనే పట్టుదలతో ఉన్నాం. నేను యాజమాన్యం అంతా, నేను కానీ మా స్టాఫ్ కానీ మా ఈఓ గారు మా స్టాఫ్ అంతా కూడా.
నీలంపాటి అమ్మవారు మీ యాగంటి వారి ఆడపిల్ల కదా.
మా అమ్మవారి వంశస్థులు యాగంటి, మా యాగంటి వారి సహాయ సహకారాలతో, మేము అడిగొప్ప గ్రామ పెద్దల సహాయ సహకారాలతో, భక్తుల యొక్క సహాయ సహకారాలతో ఈఓ గారు, నేను మన ఏసీ గారు, ఈఓ గారు ఆదికేశవ నాయుడు గారు కొత్తగా వచ్చారు. ఆయన చైర్మన్ హోదాలో నేను, ఈఓ హోదాలో ఆయన, మేమందరం బాగా కష్టపడి భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించి భక్తులు ఎక్కువ అమ్మవారి సన్నిధికి చేరుకొని ఆదాయం పెంచే మార్గాన్ని మేము చూస్తున్నాం. డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా కొంచెం చేపడుతున్న తొందరలో.
అమ్మవారి కుంకుమ బండ్లు వస్తాయి కదండి తిరునాళ్ళ రోజు. మీరు ఫస్ట్ బండి మీరు యాగంటి వారి బండి రావాలి కదా, అది ఏ తారీఖులో వస్తాయండి తిరునాళ్ళ ఉత్సవాలు అని వచ్చిన భక్తులకు కానీ అన్నదానాలు కానీ ఎలా జరుగుతుందండి?
అవునవును. ప్రతి సంవత్సరం మార్చి నెల ఉగాది కంటే 10 రోజుల ముందు దాన్ని ఏమంటారు, ఆదివారం వెన్నెల టైంలో చూసి పెడతా ఉంటారు తిరునాళ్ళ.
ఆదివారం పూట
ప్రతి సంవత్సరం మార్చిలో ఉంటుంది.
ఇప్పుడు వచ్చిన భక్తులకి అన్నదానం ఏమన్నా జరిగిద్దే రోజు ఈ ఆదివారం రోజు?
ప్రతి ఆదివారం ఇక్కడ అన్నదానం ఉంటుంది అమ్మవారి గుడి సన్నిధిలో.
త్వరలో నిత్యాన్నదానం,
నిత్యాన్నదానం ఇంకా రాలేదు.
త్వరలో.
తొందరలో వస్తుంది. మొన్న కమిషనర్ గారు ఒక గ్రేడ్ దాటిన టెంపుల్స్ అందరికీ అన్ని టెంపుల్స్కి అన్నదానం నిత్యాన్నదానం చేయమనేది ఒక ప్రపోజల్ ఉంది. అది ఇంకా మాకు ప్రపోజల్ ఉన్నాయి, మాకు అధికారికంగా ఏం రాలేదు. అధికారికంగా వచ్చిన తర్వాత మేము నిత్యాన్నదానం చేయడానికి ఏర్పాటు చేస్తున్నాం. మా దగ్గర ఉన్న ప్రస్తుతం
గవర్నమెంట్ నుంచి ఇంత ఆదాయం వస్తుంది కదా, గవర్నమెంట్లో చేరిన తర్వాత ప్రతి వారం వారం మాత్రమే పెడతారా? మామూలుగా వచ్చిన భక్తులకి ప్రసాదాలు, నైవేద్యాలు, అన్నదానం పెట్టే విధంగా గవర్నమెంట్ తీసుకోలేదండి?
అన్నదానం మాత్రం ఇప్పుడు ప్రస్తుతానికి ప్రతి ఆదివారం నైట్ నిద్ర చేసే భక్తులు, భజన చేసే భక్తుల కోసం పెడతాము. తర్వాత గవర్నమెంట్ అధికారిక ఉత్తర్వులు వచ్చిన తర్వాత నిత్యాన్నదానం చేయడానికి రెడీగా ఉంటాం.
మూలపటమ్మ శ్రీలక్ష్మీ వెంకటమ్మ వారి దేవస్థానం, అడిగొప్పల గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా. అమ్మవారు కైలాసంలో పార్వతీదేవి రూపం. నందీశ్వరుడు నాట్యం చేస్తుంటే పరిహసించి నవ్వినందు మూలాన దాని కారణంగా శిలాది మహర్షి శాపమా అంటూ భూమిలో లక్ష్మీదేవిగా ఆవిర్భవించింది. ఈమె రామయ్య సుగుణమ్మ దంపతుల యొక్క ముద్దుల కూతురు, నలుగురు అన్నదమ్ముల మధ్యలో ఉన్నటువంటి యొక్క కుమార్తె. ఈమె భూలోక సంచారి అయి ప్రతిరోజు కూడా గోవు యొక్క పూజ చేసుకుంటూ గోపంచకాన్ని తాగుతూ ఉండేది. ఈ గోపంచకం తాగుతున్న తరుణంలోనే ఆమెకు తెలియకుండానే ఆంబోతు వెళ్లి గోవును కలిసిన తర్వాత ఆమె వెళ్లి పంచకం తాగగానే వీర్యకణాల ద్వారా ఆమె గర్భంలోనే ఆ యొక్క ఆంబోతు యొక్క వీర్యకణాలు లోపలికి పోయి గర్భం దాల్చి శ్రీలక్ష్మి అవతారిగా వెలిసింది. అయితే చిన్నతనంలోనే పెద్ద మనిషి కాకుండా గర్భం ఆవిర్భవించింది కాబట్టి ఏం తప్పు చేస్తున్నావు అని చెప్పేసి అని తల్లిదండ్రులు ఆమెని మందలించగా అన్నదమ్ములు కలిసేసి ఏదో తప్పిదం చేసింది, ఈమెని వధించాలి అని చెప్పేసి అని అనుకున్నారట. అనుకోగానే తల్లిదండ్రులు అన్నారట, తెలిసి తెలియక వయసులో ఏదో తప్పు చేసింది కదా, ఈ తప్పుని పరిగణించాలి అని చెప్పేసి అని తల్లిదండ్రులు ఇద్దరు కూడాను వివాహ నిమిత్తమై ఓబులేసిపల్లికి వెళ్ళారట. అన్నదమ్ములందరూ కలిసి కూడా ఈమెని మన ఇంటి పరువు తీసింది, వధించాలి అని చెప్పేసి అని సంకల్పించుకున్నారట. సంకల్పించుకొని అడిగొప్పల గ్రామంలో ఉన్నటువంటి యొక్క తన చెల్లెలతోటి సద్ది వండుకొని తీసుకురమ్మన్నారట. ఆ సద్ది వండుకొని తీసుకొని వస్తూ ఉంటే ప్రతిరోజు పూజ చేసేటువంటి యొక్క గోవు అమ్మవారిని అడ్డగించిందట. అంతేకాకుండా మధ్యలో ఆదిశేషుడు అంటే ఏడు పడగలతోటి నాగేంద్రుడు కూడా అడ్డం వస్తే ఆమెను కట్టడి చేసేసి అన్నలకి ఆహారం తీసుకొని వచ్చిందట. వచ్చినటువంటి యొక్క అమ్మవారిని అన్నదమ్ములు అందరూ కలిసేసి పత్తిగడ్డ మండిలో పెట్టేసి దహించారట. అగ్నికి ఆహుతున్న సమయంలోనే అమ్మవారు అన్నదట, నేను ఏ తప్పు చేయలేదు, నన్ను క్షమించండి అని నన్ను తప్పిదం ఏమి లేదు అని చెప్పేసి అని చెప్పిందట. చెప్పిన తర్వాత కూడా అన్నలు ఏది పరిహసించకుండా మా ఇంటి పరువు తీసినటువంటి యొక్క నీవు జీవించడానికి ఉపయోగం లేదని చెప్పేసి అని నలుదిక్కుల నుంచి మంట పెట్టారట. ఆ మంటలో యొక్క అమ్మవారి గర్భము వేడికి గర్భం పగిలిపోయి ఆవు దేవర బయటికి వచ్చిందట. ఈ ఆవు దేవర పుటకతోనే పరిగెత్తుకుంటూ ఇక్కడ నుంచి 3 క్రోసులు అంటే 6 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మిర్యాల గ్రామానికి వెళ్లి శిలగా మారిపోయిందట. అమ్మవారు మాత్రం ఇక్కడ ఉండి నన్ను కాపాడండి అని చెప్పేసి అని చుట్టుపక్కల ఉన్న పరివారాలందరినీ, మేకలు కాసే వాళ్ళని, గోకాపురాలని అందరినీ అడిగితే ఎవరు కాపాడకపోగా నీవు తప్పు చేసుకున్నావని చెప్పేసి అపనిందల పాలు చేశారట. అందుకని అపనిందల పాలైనటువంటి నేను రూపాన్ని ఏది చూపించను, బంగారు గుట్టగా వెలుస్తానని చెప్పేసి అని రాళ్ల గుట్ట బంగారు తల్లి అయి ఆ యొక్క అమ్మవారు భూదేవిగా అంటే శిలగా రూపంగా బంగారు రూపంగా శిలగా పొంది గర్భం లోపల ఉందని చెప్పేసి అని పెద్దలు చెబుతున్నటువంటి యొక్క ప్రతీతి. కైలాసంలో ఏమని పార్వతీదేవి అంటారు, భూలోకంలో లక్ష్మీదేవి అంటారు. ఇక్కడ పాంచరాత్రాగమంలోనే పూజా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. విశేషంగా ప్రతి మార్చిలోనే బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి యాభై భక్త మహాశయులు చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి యొక్క భక్తులు ఒరిస్సా, మద్రాసు ఇటువంటి పరిసర ప్రాంతాల నుంచి దూర దూరంగా కూడా నా చిన్నతాడితనం నుంచి వస్తూ అందరూ కూడా ఈ యొక్క అమ్మవారిని దర్శించుకుంటూ తరింపజేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ అమ్మవారి కృపాత్రవలసిందిగా మనవి చేస్తున్నాం. జై శ్రీలక్ష్మీ నింపడమ్మ వారికి జై.
అమ్మవారు ప్రతిష్టం చేసి ఎన్ని సంవత్సరాలు అయిందండి ఇక్కడ?
ఓ 400 సంవత్సరాల క్రితం, 400 సంవత్సరాల క్రితం.
అమ్మవారు 4.
చాలా.
శ్రీలక్ష్మీ పరమవారికి, పుట్టలో నాగశేషన్నకు, రాళ్ళగుట్ట బంగారు తల్లికి, శ్రీలక్ష్మీ పరమవారికి. ఏసీ గారి ఫోన్ చేయమన్నా ఒకవేళ వస్తానన్నాడు అనుకో, ఒక నిమిషం ఆగరా, ఆగయా ఆగయా ఆగా ఆగు. చెప్పారా నీ మాట? నేను రైట్ జరగాయి, ఒకసారి 2 నిమిషాలు జరగాయా? ఫోన్ చేయమని చెప్పానే కదా, ఆయన రమ్మన్నానే కదా. ఏసీ గారి ఫోన్ చేయమని. శ్రీలక్ష్మీ పరమవారికి, పుట్టలో నాగశేషన్నకు, పరమవారికి, శ్రీలక్ష్మీ పరమవారికి, పుట్టలో నాగశేషన్నకు, రాళ్ళగుట్ట బంగారు తల్లికి, శ్రీలక్ష్మీ పరమవారికి, అమ్మల గంగమ్మకి, ఆదిపరాశక్తికి, శ్రీలక్ష్మీ పరమవారికి. శ్రీలక్ష్మీ పరమవారికి, పుట్టలో నాగశేషన్నకు, రాళ్ళగుట్ట బంగారు తల్లికి, శ్రీలక్ష్మీ పరమవారికి. అనుగ్రహ.
పరిపూర్ణ సిద్ధ్యర్థే.
జై శ్రీరామవారికి, వారికి, బంగారు తల్లికి, వారికి, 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 జై శ్రీరామవారికి.
శ్రీలక్ష్మీ వారికి, పుట్టలో నాగశేషన్నకు, బంగారు తల్లికి, అమ్మలగన్నమ్మకి, ఆదిపరాశక్తికి, అమ్మవారికి.
లైన్ నడుపు, లైన్ నడుపు. కావాలమ్మా, లైన్ నడవాలి. దయచేసి లైన్ నడుపు. చూడండి ఫ్రెండ్స్, శ్రీ లక్ష్మీ అమ్మవారు, నీలంపాటి అమ్మవారు, అడిగొప్పల. మా ఛానల్ నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పోవాలా, దండం పెట్టుకొని పోవాలా. పోమ్మా. ముసలమ్మా, పా.
ఆదిశేషుడు.
పాండా, సర్దుకోండి, సర్దుకొని పోవాలి.